ఏం చేస్తున్నారు?
ఏముంది, ఇగో బ్రష్ చేస్తాను.
ఏదైనా మూవీ ఎక్కినా మూవీ చూద్దాం.
ఏమున్నాయమ్మా, హిట్ త్రీ కూడా చూసినామమ్మా మనం. హిట్ త్రీ కూడా చూసినామమ్మా మనం.
ఏంటి ఇప్పుడు బ్రష్ చేయడం? నువ్వు పేస్ట్ చేయడం సరే, ఆయన బ్రష్ చేయడం.
మరి ఎప్పుడైనా బ్రష్ చేస్తాం మేము.
గుడ్ బాయ్ కదా నాన్న నువ్వు?
Yeah,
Good boy, good boy.
brush ఎన్నిసార్లు అయినా చేయొచ్చు. బ్రష్ అయినా నువ్వు చెప్పు.
నీరసంగా ఉంది నాకైతే.
ఎందుకు
ఓకేనా? ఏం మూవీ ఎక్కిస్తున్నా?
ఏమున్నాయిరా, హిట్ త్రీ కూడా చూసినాం కదా మనం, ఇంకేమన్నా చూడటానికి?
ఏం నేను బుద్ధి కావట్లేదు తెలుసా?
మధ్యాహ్నం కానీ నూడిల్స్ తిన్నావు, ఏం తినబుద్ధి కావట్లేదు అంట. రెండు గంటలైందా?
అలా కాదబ్బా, ఏమి తినాలనిపించట్లేదు. అలా ఇది తిన్నా క్రేవింగ్స్ ఏమి రావట్లేదు అసలు.
ఇది అన్యాయం తెలుసా. మధ్యాహ్నం ఏమన్నా నువ్వు నూడిల్స్ తిని మధ్యాహ్నం నూడిల్స్ తెప్పించుకొని
అట్లా కాదు నాన్న,
అట్లా మరి.
టూ డేస్ నుండి వామిటింగ్స్ అవుతున్నాయి నాకేం తిన్నా కానీ.
అందుకే ఇది పెడితే తినకూడదు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని. అర్థమైందా? ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులు ఒక రోజు తింటే తింటే అయిపోతుంది.
అది కాదబ్బా, వికారంగా ఉంటుంది.
చెప్పినగా నాన్న, తినేది కొంచెం తింటే వికారంగా ఉండదు మనకి. ప్రదీప్ గారి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి.
అక్కడమ్మా ఇక్కడబ్బాయి ప్రదీప్ దా కొత్త మూవీనా? వామిటింగ్స్ అవుతున్నాయి నాన్న ఏం తిన్నా గానీ.
వెళ్దాం డాక్టర్ దగ్గర మరి, డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దాం.
ఆయన ఏం చెప్పాడు? అరుగుదలకి
ఫుడ్ పాయిజన్ అయిందని చెప్తాను.
అలా కాదు నాన్న, లేదు నేను బుద్ధి కావట్లేదు, వామిటింగ్స్ అవుతున్నాయి
అరే ఏం తినబుద్ధి కావట్లేదు అంటున్నా, తింటున్నావు కదా బాగానే. ఏం తినబుద్ధి కావట్లేదు అంటారు మళ్ళీ.
నాన్న. అంటే నోరంతా స్వీట్ తిన్నా కానీ పుల్ల పుల్ల పుల్లగా అయిపోతుంది.
బ్రష్ ఇంకొక గంట చేయి, ఒక గంట చేస్తావు కదా బ్రష్, ఇంకొక గంట చేస్తే టేస్ట్ సెల్స్ కూడా ఉండవు ఇక, అవి కూడా పోతాయి.
అట్లా కాదబ్బా, అంటే స్వీట్ తిన్నా ఇది తిన్నా కానీ పులుపు బాగా తినాలనిపిస్తుంది, పుల్ల పుల్లగా.
నిమ్మకాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, తింటావా? నిజంగా ఉన్నాయిరా, చాలా ఉన్నాయి.
అలా కాదబ్బా, మామిడికాయ కానీ మామిడి తండ్రి కానీ అలా ఉంటాయి కదా అలా.
మామిడికాయలు కావాలని చెప్పవచ్చుగా, ఇవన్నీ ఎందుకు చెప్పు. మామిడికాయలు కావాలంటే వెళ్ళి తెచ్చుకుంటాంగా.
నాకు
నాన్న నువ్వు మరి డైరెక్ట్ మామిడికాయలు అడిగితే నీకు నేను నేను మామిడికాయలు తీసుకుందాం పా మరి.
ఆహా అలా కాదు నాన్న, నాకేం తిన్నా గానీ నోరంతా స్వీట్, ఇప్పుడు స్వీట్ తింటాం అనుకో, స్వీట్ తిన్నా కానీ నోరంతా పుల్లగా అయిపోతుంది, అసలు ఏం తినబుద్ధి కావట్లేదు. స్వీట్
ఎటు తిరిగి ఫుడ్డే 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 కావాలి మనకి.
నాన్న ఫుడ్ గురించి చెప్పట్లేదు నాన్న నేను,
మరి ఏం కావాలి నాన్న మరి నేను చెప్పు.
పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది.
పుల్ల మామిడికాయలు తినాలనిపిస్తుంది అంతే. సమ్మర్ వచ్చింది, మామిడికాయలు తినాలనిపిస్తుంది, అంతకుమించి ఏం లేదు కదా.
అలా కాదు నాన్న, ఇప్పుడు ఎలా అంటే ఆకలి అవ్వట్లేదు, పర్టికులర్ గా తిన్నా గానీ వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది అనమాట.
ఎప్పటి నుంచి రా?
ఫోర్ డేస్ అవుతుంది.
ఫోర్ డేస్ అవుతుంది. నిన్న మనం రెడ్ బకెట్ బిర్యానీ తిన్నాం మనం మధ్యాహ్నం. నిన్న నైట్ చికెన్ మెజెస్టిక్స్ తిన్నాం.
ఏంటి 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 వద్దులేదా,
ఏంటన్నా దా చూస్తారా?
దెబ్బ తగిలిందా?
నేను చూస్తారా?
నువ్వు అసలు అటు ఎందుకు వెళ్ళినావు కన్నయ్య?
నేను చూస్తారా?
ఇట్రా బ్రష్ కింద సిరేసినానా, మళ్ళీ దాన్ని తెచ్చుకోవడానికి వెళ్ళిండు.
నేను చూస్తారా?
ఊకి సిరేయడం తీయడం, మాకు లెక్కితే దెబ్బలు తగలవా ఆయనకి?
నేను చూస్తారా? నేను చూస్తారా? నేను సాయంత్రం చికెన్ మెజెస్టిక్స్, నేను పొద్దు ఇవాళ పొద్దున ఇడ్లీ, ఇవాళ మధ్యాహ్నం నూడిల్స్, ఇవాళ సాయంత్రం మామిడికాయలు కావాలి.
అలా కదబ్బా నేను చెప్పేది నీకు అర్థం అవ్వట్లేదు. నాకు అసలు ఏంటంటే జ్వరం వచ్చినట్లు నీరసంగా ఉంటుంది రోజు, బాగా టైర్డ్ అనిపిస్తుంది.
హాస్పిటల్ పోద్దాం మరి, హాస్పిటల్ పోద్దాం బా. ఒక ఇంజక్షన్ అయితే అన్ని సెట్ అవుతుంది కదా.
ఇంజక్షన్ కాదబ్బా, నా ఇంటెన్షన్ నీకు అర్థం కావట్లేదు.
ఒక్కటైనా చక్కగా చెబుతున్నావారు నువ్వు? చెప్పు, ఒక్కటన్నా చక్కగా చెబితే ఇంజక్షన్ ఏంటో అర్థమైద్ది.
అబ్బా నాకు ఈ స్వీట్ తిన్నా పులుపు అనిపిస్తుందని చెప్తున్నా, నీరసంగా ఉందని చెప్తున్నాను, ఏంటి ఏం తిన్నా వామిటింగ్స్ అవుతుంది అని చెప్తున్నా.
ఏమనుకుంటున్నావు అర్థమైంది. ఓఆర్ఎస్లో ఉన్నాయి తాగు, నీరసం తగ్గిద్ది. స్వీట్ తిన మాకు, మామిడికాయ తిను, పుల్లగా ఉంటుంది, సెట్ అయిపోద్ది. నా మాట విను.
అలా కాదు నాన్న, అసలు అలా అంటే
నువ్వు బ్రష్ చేసినావు, బ్రష్ కడిగినావు డాడీ?
బ్రష్ చేయడం అయిపోయింది మాకు.
కడిగి వచ్చావా నువ్వు? ఎప్పుడు ఎప్పుడు?
అంటే కొన్ని కొన్ని ఇవి తినాలి అవి అంటే కొన్ని ఫుడ్ క్రేవింగ్స్ వస్తున్నాయి ఒక్కోసారి,
ఏమైందిరా నీకు చెప్పరా, ఏంటి చెప్పు అసలు.
కొన్ని కొన్ని ఫుడ్ క్రేవింగ్స్ వస్తున్నాయి అన్నమాట. అసలు ఏంటి అర్థం కావట్లేదు.
ఏమేంటి చెప్పు, లిస్ట్ రాసి తీసుకుని అన్న వస్తా. ఈ అర్థం అయ్యి అర్థం కాక చెప్పేదానికంటే తింటమేకా, చెప్పు ఏమేం కావాలో తీసుకొస్తా.
నానా అది కాదు నానా, నాకు ఏంటిది ఏంటిది ఏంటిది
ఏంటమ్మా ఏంటి నాన్న ఏంటిదో చెప్పు.
ఇదా ఇదా
కాదు
ఇదా?
అది అది ఒకటే కదండి.
కన్నయ్యతో మామూలుగా ఉండదు, అన్ని వాళ్ళ నాన్న పోలికలే.
చాలా పాప
ఏంటిది కన్నయ్య? లాలా పాప.
సినిమా అట్లేదు నాన్న, చల్లగా ఉన్నా. ఏం నాన్న ఏం చెప్పు, హాస్పిటల్లో పెట్టామా?
వెబ్ సిరీస్ కాదు నానా, అంటే కొన్ని కొన్ని అంటే నీకు ఎట్లా చెప్పాలి?
తెలుగులో చేస్తే అర్థమైంది నాకు, వేరే భాషలు అంటే కష్టం కానీ.
కూర్చో అమ్మా, హెడ్ ఏక్ లాగా నీరసంగా ఉంటుంది.
కూర్చో, హాస్పిటల్ పోదాం పా మరి, చెక్ చేయించుకుని వద్దాం ఒకసారి.
నేను నేను
అది కూడా తీరిపోద్ది.
కానీ నీకు చెల్లి కావాలా తమ్ముడు కావాలా?
తమ్ముడు
తమ్ముడు
ఎవరు?
తమ్ముడు
చెల్లి అనాలి డాడీ, చెల్లి
తమ్ముడు ఎందుకే? చెల్లి
తమ్ముడు
చెల్లి.
చెల్లి.
ధన్యముండ ఏ ధన్యముండ
ఈ లాలీపాపే కరెక్ట్, లాలీపాప్ పెట్టుకుని ఉంటే
తిడుతున్నానే మా మమ్మీతో చెప్తా.
తిట్టమాకు డాడీ, మమ్మీ మన మమ్మీగా తిట్టమాకు.
కాదు నీకు తమ్ముడు కావాలా చెల్లి కావాలా?
చెల్లి
ఓ చెప్పు నానా.
పుల్ల
పిచ్చి పుల్ల. తమ్ముడా చెల్లా?
తమ్ముడు
తమ్ముడు. చెల్లి?
తమ్ముడు వద్దు
చెల్లొద్దా? ఎందుకే?
ధన్యముండ
తప్పే.
తప్పే అనకూడదు.
ఇట్టమండ ఇట్టమండ
అమ్మా! బో బో బో. కాదు బాబు, నేను అంటే ఒక ఫైవ్ డేస్ నుండి చాలా నీరసంగా ఉంటాం, అట్లా ఉంటాం, ఏం తినాలనిపించకపోవడం.
పా మరి వెళ్ళొద్దాం హాస్పిటల్, హాస్పిటల్కి వెళ్ళొద్దాం పారా, చెక్ చేయించుకున్నాం.
నీ ఫీలింగ్ ఏంటి ఇప్పుడు ఒకవేళ నేను పాజిటివ్ అయితే?
ఫస్ట్ వచ్చేసి హ్యాపీగా హ్యాపీగా నిజమే.
నిజంగానా? బేబీ గర్ల్ కావాలనుకుంటున్నావా మళ్ళీ బేబీ బాయ్ కావాలనుకుంటున్నావా?
బేబీ గాలి సరే ఫిక్స్.
ఖచ్చితంగా అవునా?
ఇద్దరు వద్దు మనకి,
అంతేనా?
అంతే. వద్దా లాలీపాపు? ఎందుకు తీపించినావు నాన్న?
మరి కన్నయ్య తమ్ముడు అంటున్నాడు, నువ్వు పాప అంటున్నావు.
కన్నయ్య అంటే అంటాడు, కన్నయ్య ఏం తెలుసు, చెల్లెలు మంచిగా చూసుకుంటాడు. ఒకటే డైలాగ్ డాడీ నీది. అది తిట్టకూడదు నాన్న,
పరువంతా తీస్తున్నాడు అయ్యా బాబు.
తిట్టకూడదు నాన్న, తిట్టకూడదు నాన్న.
ఓయ్
ఇదిగోదా,
ఏంటండి బాబు, మీ బాబుకి అన్ని తిట్లు నేర్పిస్తున్నారు.
ఇదిగో మా బాబు అన్ని మంచి తెలుగు మాటలు మాట్లాడు. సరే సరే,
ఏవి ఇప్పుడు? సరేలే చూద్దాం, రేపు తీసుకెళ్తావా మరి హాస్పిటల్కి?
రేపు వెళ్ళాలి.